శని అనుగ్రహంతో 30 ఏళ్ల తర్వాత ధనవంతులుగా మారనున్న రాశులు ఇవే. జ్యోతిష్యం 12 రాశులు, 27 నక్షత్రాలను వివరిస్తుంది. ఈ సంకేతాలు కొన్ని గ్రహాలచే పాలించబడతాయి. ఈ కారణంగా ఈ రాశితో సంబంధం ఉన్న వ్యక్తుల స్వభావం, వ్యక్తిత్వం ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. అలాగే వారి ఆర్థిక స్థితి వేరుగా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో మనం ఇక్కడ 30 ఏళ్ల తర్వాత అదృష్టం పట్టనున్న రాశుల గురించి ఇక్కడ తెలుసుకోబోతున్నాం. 30 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారు చాలా ధనవంతులు అవుతారని జ్యోతిషం చెబుతోంది. వీరికి శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. మరి ఈ రాశుల వారు ఎవరో తెలుసుకుందాం. కన్యా, ఈ రాశి వారికి 30 ఏళ్ల తర్వాత అదృష్టం వరిస్తుంది. ఈ రాశిచక్రం గుర్తులు వారి వృత్తిలో చాలా కష్టపడి నిజాయితీగా ఉంటారు. 30 ఏళ్ల తర్వాత వారు చాలా ధనవంతులు అవుతారు. ఈ రాశిచక్రం గుర్తులు మంచి నాయకులు, వారికి నాయకత్వ లక్షణాలు ఉన్నాయని రుజువు చేస్తాయి. వారు తెలివైన వారు, దూరదృష్టి గలవారు. ఈ స్థానికులకు 30 సంవత్సరాల తర్వాత పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు పొందే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి శని, బుద్ధ భగవానుని ప్రత్యేక ఆశీస్సులు ఉన్నాయి. మకరం, ఈ రాశివారి జాతకంలో ఇటువంటి కలయికల కారణంగా వారి అదృష్టం 30 సంవత్సరాల తర్వాత ప్రకాశిస్తుంది. ఈ రాశికి అధిపతి శని కాబట్టి శని వ్యక్తికి చాలా నెమ్మదిగా ఫలితాలను ఇస్తాడు. కానీ ఈ వ్యక్తులు 30 సంవత్సరాల తర్వాత చాలా సంపద పొందుతారు. ఈ వ్యక్తులు రిస్క్ తీసుకునేవారు కాబట్టి విజయం వారికే వస్తుంది. వారు కూడా కష్టపడి పనిచేసేవారే. కుంభం, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశి వారు 30 సంవత్సరాల తర్వాత గొప్ప విజయాన్ని పొందుతారు. వారు 30 సంవత్సరాల వయస్సు తర్వాత మాత్రమే వృత్తి, వ్యాపారంలో పురోగతిని పొందుతారు. గెలుపుపై మక్కువ చూపుతున్నారు. ఇది వారిని ఇతరుల నుండి వేరు చేస్తుంది. ఈ వ్యక్తులు తమ భాగస్వాములను చాలా ప్రేమిస్తారు. వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించిన తర్వాత మరణిస్తారు. కుంభరాశికి అధిపతి అయిన శనిదేవుడు వారికి ఈ లక్షణాలను ప్రసాదిస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.